Hi friends, this is Amar, me local bike riderని. ఇది కర్ణాటకలోని మురుడేశ్వర్ టెంపుల్ అనమాట. మేము ఇది వెళ్ళి చాలా రోజులైంది, ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను వీడియో. ఇది మెయిన్ ఎంట్రన్స్ వ్యూ అనమాట టెంపుల్కి. అటు సైడ్ ఒక అటు సైడ్ బీచ్ ఉంటుంది, ఇటు సైడ్ బీచ్ ఉంటుంది. వ్యూ అయితే చాలా బాగుంటుంది అనమాట టెంపుల్ది. అసలు ఈ గోపురం ఎంత పెద్దగా ఉంటుందంటే దీంట్లో మనం లిఫ్ట్లోకి వెళ్ళొచ్చు అనమాట లాస్ట్ ఫ్లోర్ వరకు. ఎంట్రీ టికెట్ వచ్చేసి టెన్ రూపీస్ ఏమో తీసుకుంటారు. అసలు కింద నిలబడి చూస్తే కానీ చాలా పై వరకు ఉంటుందన్నమాట. ఇది టెంపుల్ యొక్క బ్యాక్ సైడ్ వ్యూ అనమాట. మొత్తం సముద్రమే. ఈ సముద్రం మొత్తం గోవా వరకు వెళ్తుంది. ఇక్కడ నుంచి గోవా వచ్చేసి చాలా దగ్గర అనమాట. దాదాపు ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ ఏమో ఉంటుంది. మేము వెళ్ళలేకపోయాము. ఇంకా ఇక్కడ చాలా వ్యూ అయితే ఉంటుంది. నేను వీడియో తీసాను, ఏమంటే ఆ వీడియో అయితే లేదు. ఇది బీచ్ వ్యూ అనమాట. బీచ్ కూడా చాలా బాగుంటుంది. నైట్ కూడా చాలా బాగుంటుంది. బీచ్ క్లీన్గానే ఉంటుంది అనమాట. అలలు కూడా ఏం పెద్దగా రావు. ఇక్కడ నుంచి గోకర్ణం వచ్చేసి దాదాపు ఒక సెవెంటీ కిలోమీటర్స్. అక్కడే ఆత్మలింగం ఉంటుంది. ఈ టెంపుల్ని చూసుకున్న తర్వాత మనం గోకర్ణంకు కూడా వెళ్ళొచ్చు. గోకర్ణం నుంచి గోవా కూడా చాలా దగ్గర అనమాట. రోడ్లు అయితే చాలా బాగుంటుంది, వ్యూస్ కూడా చాలా బాగుంటాయి. ఏమంటే ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలన్నమాట. Okay friends, bye. Please subscribe my channel.